In the name of Jesus. దేవుడి జీవాత్మ మన మీద సంచరిస్తుంది. రబ శకల రబ బ బ బ బ బ. బలపరచు ఆత్మ, కుంగపోతున్న ప్రతి బిడ్డలను లేవనెత్తే ఆత్మ, సర్వశక్తి గల ఆత్మ, స్వస్థపరచు ఆత్మ, విడుదలిచ్చే ఆత్మ, సర్వశక్తి గల దేవుడి ఆత్మ, దేవుడి ఆత్మ, ప్రభు ఆత్మ, పరిశుద్ధాత్మ, అబ్బా తండ్రి ఆత్మ. రబ శబ రబ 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 రబ. రి బ బ బ బ బ బ బ బ. రి బ బ బ బ బ బ బ బ బ. మహానందముతో నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా, నిన్ను ఆరాధిస్తున్నాం ప్రభా, మహానందంతో ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. మా మధ్యలోకి రండి ప్రభా. ఏ నామము మహిమ గల నామము, ఏ నామం ద్వారా గొప్ప కార్యం జరుగుతున్న నామము, ఆ నామమే సర్వశక్తి గల దేవుడి నామము, ఆ నామమే నజరేయుడైన యేసు నామము. ఆ నామముతో అగ్ని వలె అభిషేకిస్తామని మేడగదిలో తన శిష్యులు ఎలా ఆరాధించి ఉన్నారు, అటువంటి అభిషేకం మన మధ్య కుమ్మరించబడుతుంది. ఓ రబా షంద రబా బాబా, అందరూ రెండు చేతులు పైకెత్తి పరిశుద్ధాత్మ మన మధ్య సంచరిస్తున్నాడు. ఓ రబా షంద రబా బాబా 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 రి బాబా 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 రబా షబ రబ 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 బాబా బాబా తుల రబా బాబా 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 బాబా. పరిశుద్ధాత్మ దేవా, మా మధ్య నీ ఆత్మ సంచరిస్తుంది యేసురాజా. మాలో ఉన్న ప్రతి బలహీనత తీసివేయండి. దేవుడి జీవాత్మ మా మీద అయ్యా, నైనా నేత్ర శరీర జీవనము లోకాశ నుంచి విడుదల తెచ్చండి, రక్షణ కేడెం తెచ్చండి, నీ అభిషేకం చేత నింపమని, దుష్ట కార్యం లయపరచండి, దురాత్మని తొలగించి నీ అగ్ని కుమ్మరించమని వేడుకుంటున్నాను. రబ షద రల బ బ బ బ బ బ బ బ. రి బ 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 బ. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. దేవుడి జీవాత్మ, దేవుడి జీవాత్మ మన మధ్య సంచరిస్తున్న దేవుడి అభిషేకం మన మీద కుమ్మరిస్తున్నప్పుడు, in the name of Jesus, దేవుడి ఆత్మ మన మీద నివాస్తున్నప్పుడు మనము దేవుని మహిమపరుస్తున్నాం. ప్రభువా, లోకంలో ఉన్నవాడు కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు. ఆయనే మా నజరేయుడైన యేసు. యేసయ్య, మా మధ్య రండి ప్రభువా. ఈ ఆరాధన బలమైన అభిషేకం చేత నింపబడాలి. నేను మారాలి, మేము మారాలి ప్రభా. నీలో ఉండాలి ప్రభా. మా పాపాలను తీసివేయండి ప్రభా. మా దోషములు తీసివేయండి ప్రభా. నీ రక్తంతో కడగండి ప్రభా. నీ ఆత్మ చేత నింపండి ప్రభా. ఇప్పుడే ఫైర్ జీసస్ నేమ్, పరిశుద్ధాత్మ నింపుదల దయచేయమని వేడుకుంటాను. ఒక వెలుగు వలె మన మధ్య సంచరిస్తుంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడి ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఒక్కొక్క బిడ్డని మీరు తాకండి ప్రభువా, బలమైన కార్యములు జరిపించు. ఇప్పుడు తగులుతుంది ప్రభా. కరెంటు పోల్స్‌లో ఉన్న ప్రభావం కంటే నీ ప్రభావం నా ప్రభా చాలా గొప్పది కనుక ఇదిగో నీ ఆత్మ అభిషేకం కుమ్మరించబడుతుంది ప్రభా. ప్రతి బిడ్డ మీద నీ గాయపడిన హస్తంతో ముట్టండి. ఈ అభిషేకం ప్రతి బిడ్డ పొందుటానికి మీరు కృప చూపించు. ఒక్కొక్కరిని దర్శించండి. రోగుల్ని ముట్టి స్వస్థపరిచి దురాత్మ నుంచి విడుదల హస్తం ఉంచండి ప్రభా. ఒక అగ్ని జ్వాల లాంటి జ్వాల చూపిస్తున్నారు ప్రభా. బలిపీఠాన్ని ఆవరిస్తున్నట్టుగా చూపిస్తున్నారు. బలిపీఠం మీద ప్రభా నీ ఆత్మాభిషేకం నాయన మందిరంలో ప్రభా ఒక ప్రభా అగ్ని జ్వాలలు వచ్చినట్టుగా లోపల చూపిస్తున్నా ప్రభా. నీ అగ్ని జ్వాలలు రావాలి ప్రభా. మేమందరం నీ ఆత్మ చేత నింపబడాలి నాయన, మేము మండుచుండాలి ప్రభా. అయ్యా, ఇప్పుడే ఇప్పుడే ప్రభా నీకు వందనాలు ప్రభా. రండి ప్రభా, దేవుడు ప్రభు శుద్ధాత్మ దేవా, రండి, రండి ప్రభా, రండి, లోనికి రండి, మందిరం ప్రభా, నీ మందిరం, నీ మందిరం, నీ మందిరం సమస్త జనులకు. రబా షబా రబా బాబా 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 రిబా బాబా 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 రబా షబా బాబా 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 తుల రబా బాబా బాబా. దురాత్మ నుంచి విడుదల తెచ్చు, చీకటి నుంచి విడుదల తెచ్చు, బిడ్డని యేసు నామములో విడుదల తెచ్చు. ఇప్పుడే సంపూర్ణమైన గొప్ప కార్యములు జరిపించు, నీ ఆత్మల కార్యం జరిపించు, నీ అగ్ని అభిషేకం చేత నింపు. రబాబా లబా షబరబ లబా తుల రబాబా బాబా. ఆశ్చర్యకార్యాలు, సూచకక్రియలు, అద్భుత కార్యాలు చేసే దేవాది దేవుడు కనుక ఈ ఆరాధనలో బలమైన అగ్ని అభిషేకం కుమ్మరించు, గొప్ప కార్యములు జరిపించు, గొప్ప విడుదల దయచేయండి, విడుదల ప్రతి బిడ్డనైనా రోగుల మీద సంపూర్ణ జయం దయచేయండి, దుష్ట శక్తి నుంచి జయం దయచేయమని. ఈ అభిషేకం ప్రతి బిడ్డని తాకాలి ప్రభా. ఈ అభిషేకం ప్రతి బిడ్డని. ఆకాశం ప్రభా విశాలంగా వెలుతురుగా కనపడుతుంది ప్రభా. ఆకాశము వెలుతురులో కనపడుతుంది ప్రభా. అందులో ఒక తన గుర్రం వేసుకొని, ఓ రబాబా లబ రబ షబ రబా బాబా రబా బాబా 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 రబా బాబా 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 బాబా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభా, నువ్వు రాబోతున్నావు ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రభుని స్తుతించండి, ప్రభుని మహిమపరచండి. మన పిల్లల దేవుని బట్టి మనం ప్రార్థిద్దాం, దేవుని ఆరాధిద్దాం. ప్రభా నీకు స్తోత్రం, స్తోత్రం. అందరూ దేవుని స్తుతిద్దాం. ప్రభా నీ స్తుతులు స్తోత్రం. రండి ప్రభా, రండి ప్రభా అని మొరపెట్టండి. ప్రభా రండి ప్రభా, రండి ప్రభా, రండి ప్రభా, ప్రభా రండి ప్రభా. అయ్యా, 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 ప్రభా రండి. అయ్యా, అయ్యా, రబా బాబా లబా రబా షబా రబా లబా రబా బాబా బాబా రబా రిబా బాబా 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 బాబా. రగులుతున్న అగ్ని, అగ్ని, అగ్ని. దురబా షదర లబా బాబా బాబా రిబా బాబా బాబా బాబా.
అగ్ని అభిషేకం చేత విశ్రాంతి దినము ఆరాధనకి యోగ్యుడి, పవిత్రుడి, పరిశుద్ధుడి ప్రభా. ఏ రే బా షేద రా బా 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 బా. ఏ రే బా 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 బా. రే బా బా శివ బా బా బా. రే బా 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 బా. అన్యజన భాషలు అనేక బిడ్డలు మాట్లాడాలి యేసు నామములో. లేవనెత్తు, భయపడకుము, జడియకుము, యెహోవా నీకు తోడై ఉన్నాడు. ప్రతి బిడ్డ స్వరం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే మాట్లాడు. ప్రభా శబరబ శబరబ రబ తులా రబ బాబా బాబా బాబా. ఇదిగో తండ్రి, మా మధ్య నువ్వు నివాసిస్తున్నావు. మా నివాసనం నాయన నువ్వే. ఇదిగో తండ్రి, నువ్వే మా తండ్రి, సర్వశక్తి గల దేవుడిగా. పరిశుద్ధాత్మ దేవుడు ఇంతసేపు ఉన్నావంటే ఏదో ఒక గొప్ప కార్యం చేయబోతున్నావు ప్రభా. ఇదిగో ఇంతసేపు నువ్వు ఆరాధనలో ఉన్నావంటే ఈ రాత్రి బలమైన ఈ రాత్రితో ప్రభా, ఈ రోజు నాయన మమ్మల్ని ఏదో ఒక గొప్ప కార్యం చేయబోతున్నావు. ఈ మందిరంలో గొప్ప కార్యం చేయబోతున్నావు, చేయబోతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు, thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Thank you, thank you, Holy Spirit. Thank you, thank you, Holy Spirit. Thank you, Holy Spirit. Holy Spirit. Thank you, స్తోత్రం. In the name of Jesus. ఆరాధనకి యోగ్యుడి, పవిత్రుడి ప్రభా, మా పాప దోషములు క్షమించి తీసివేయండి. నీ రక్తంతో మమ్మల్ని కడగండి ప్రభా. ప్రభా, ఎందు నిమిత్తం ఇంతసేపు నువ్వు ఆత్మల ఇంతసేపు నుంచావు నాకు అర్థం కావట్లేదు. ఏదో ఒక గొప్ప కార్యం జరిపిస్తున్నావు, చేయబోతున్నావు, నువ్వు చేయబోతున్నావు, నువ్వు చేయబోతున్నావు, చేయబోతున్నావు ప్రభా, చేయబోతున్నావు. పరలోకం నుంచి నీ ఆత్మ చల్లటి గాలి వలె కుమ్మరించబడుతుంది. ఈ మందిరంలో దేవుడి ఆత్మాభిషేకం కుమ్మరించబడుతుంది ప్రభా. అయ్యా, కుమ్మరించబడుతుంది, కుమ్మరించబడుతుంది, కుమ్మరించబడుతుంది ప్రభా. నీకు వందనాలు. ఎందుకు బరో దుబర శబరబ ప్రభా, మండుతున్న అగ్ని, అయ్యా, మండుతున్న అగ్నిలో, అయ్యా, ఇదిగో తండ్రి, ఒక చెట్టు అగ్నిలో మండుతుంది. ఓ రో రా బా రో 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 బా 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 బా. అయ్యా, ఇదిగో తండ్రి, వేరు నుంచి పై వరకు ప్రభా వాడుతుంది ప్రభా. ఓ ప్రభా శబరబ, అయ్యా, ఇదిగో తండ్రి, ఏరులతో ప్రభా, పైకి వెళ్ళిపోతుంది ప్రభా నీ వెలుగు. ఇప్పుడు ఓ రబా శబరబ రబా, తులా రబా బాబా బాబా చేయబోతున్నావు. గొప్ప కార్యం జరుగుతుంది. దేవుడు ఏదో ఒక కార్యం చేయబోతున్నాడు ఈ రాత్రి. ఇద్దబ శబరబ తులా రబా బాబా బాబా. In the name of Jesus, name of Jesus, in the name of Jesus. నీ పాపాన్ని ఒప్పుకొని దేవుడు నామాన్ని మహిమపరచు. ఈ రోజు నిన్ను దేవుడు బలమైన కార్యం చేయబోతున్నాడు. మన మధ్యలో ఇదిగో ఒక దుష్టాత్మ పట్టింది. అయ్యా, అతన్ని పీకలు పట్టుకొని పిసికిస్తున్నాడు. అయ్యా, దుష్టుడిని పిసికేస్తున్నాడు ప్రభా. ఆయన పీక పట్టుకొని దుష్టుడు లాగుతున్నాడు ప్రభా. యేసు నామములో విడుదల దయచేయండి. తీసుకెళ్తున్నాడు, నీకు వందనాలు. దుష్టుడు ఎవరు వాడి ప్రభా, నువ్వు చేస్తున్నావు, ఏదో చేస్తున్నావు అయ్యా, తీసుకో, వాడిని పట్టుకున్నావు ప్రభా, భుజంలో సంకలు పట్టుకొని లాక్కెళ్తున్నావు, గట్టిగా పీక పట్టుకొని అయ్యా, వాడిని ఎత్తున్నావు ప్రభా. అయ్యా, నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రములు, స్తోత్రములు యేసయ్యా, నీకు స్తోత్రములు. దుష్టుడు కానీ యేసు నామములో విడుదల దయచేయండి. ప్రతి చీకటి శక్తి నుంచి విడుదల, దురాత్మ నుంచి విడుదల దయచేయండి. ఇప్పుడే గొప్ప విడుదల.
ఈరోజు గొప్ప విడుదల మీరు దయచేయమని వేడుకుంటున్నాను. మీరు చేస్తున్న విధానం బట్టి వందనాలు. అనేక బిడ్డలతో మీరు తాకి బలమైన కార్యములు మీరు జరిపిస్తున్న విధానం బట్టి వందనాలు. చేసిన బట్టి వందనాలు ప్రభా. గొప్ప విడుదల. యూదా గోత్రం సింహం వలె నాయన గర్జించి వచ్చావు. సింహంలా దుష్టుని నాయన నువ్వు సింహంలో వచ్చి దుష్టుడు పడిపోయాడు ప్రభా. వాడిని పట్టుకున్న ప్రభా, సింహంగా నువ్వు కనపడుతున్నావు ప్రభా, నీకు వందనాలు. ఈ ఆరాధనకి యోగ్యుడు నువ్వే కనుక రాబోయే రోజులు అనేక ప్రాంతాలను బలంగా వాడుకోమని కృప చూపించమని, ప్రతి చీకటి దుష్ట మృగాల్ని యేసు నామంలో ప్రతి బిడ్డ నుండి విడుదల దయచేయమని, రక్షణ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.